అసలు ఇప్పుడు క్రాంతి మాధవ్ సినిమాలో ఆ హీరోయిన్ ఆ హీరోయిన్ ఏం చేద్దామని నీ ఉద్దేశం?
అంతే సార్. అంటే యాక్టర్గా that is the privilege sir, you get to do multiple things.
Yes.
అది అది చేయకపోతే అంటే సార్ అదే చెప్పాను సార్, నాకు I don't want people to go to other languages to find actors. లేకపోతే ఇప్పుడు if you want Vijay Sethupathi, go get Vijay Sethupathi. నాకు విజయ్ సేతుపతి లాంటి యాక్టర్ కావాలి, మన దగ్గర ఎవరు ఎవరు లేరు, లేకపోతే అందుకే అక్కడ నుంచి తెచ్చుకుంటున్నామని అది ఉండకూడదు sir. You have an act you have actors here ఉన్నారు, అలాంటి ఆ స్పేస్లోకి నేను వెళ్ళాలని. అంటే my my ambition is ఏదో ఎక్కడికో వెళ్ళి విజయ్ సేతుపతి కావచ్చు, రాజ్ కుమార్ రావు కావచ్చు, ఆయుష్మాన్ ఖురానా కావచ్చు, శివకార్తికేయన్ is come అంటే చిన్న మంచి ఇది అంటే చాలామంది వస్తారు సార్ మన దగ్గరకు వచ్చి, లేరన్నా మన దగ్గర యాక్టర్స్ లేరు అందుకే పోతున్నాము అదే అని అంటారు. లాట్ ఆఫ్ సుహాస్ కావచ్చు, ప్రియదర్శి కావచ్చు, తిరువీర్ కావచ్చు, ఇప్పుడు నేను కావచ్చు, we're all there, we're all అందరూ చేస్తారు.
చేయించుకుంటే అందరూ చేస్తారు, ఎవరి కోసం చేస్తారు?
You you guys have to you know
ఇప్పుడు చిరంజీవి గారు అలాగే గాడ్ ఫాదర్ లో ఆ క్యారెక్టర్ కి సత్య సత్యదేవ్ని పెట్టించారు.
సత్యదేవ్ని yeah yeah C C Satya is
Satyadev ఏ ఏజ్కి కానీ లేకపోతే తనకున్న సీనియారిటీస్ కానీ అంతవరకు తను చేసిన సినిమాలకు కానీ అంతనే అంత ప్రామినెంట్ క్యారెక్టర్స్ చేసిన ఆర్టిస్ట్ కాదు కదా.
అవును అవును కాదు కాదు
కానీ బట్ స్టిల్ చిరంజీవి గారు insisted on that that Satyadev only should. లేకపోతే మళ్ళీ వాడిని ఎవడో హిందీకి పోయి
అదే అంటున్నా సార్. అంటే నా అలా సత్యదేవ్, నేను సత్యతో గువ్వా గోరింక ఎప్పుడు సార్ ఎప్పుడో చేశాను, అది తర్వాత తర్వాత రిలీజ్ అయింది. సత్య is good, తిమ్మరస్లో కూడా చేశాను. Satya is a great actor, but రావాల్సిన డ్యూ రాలేదు. ఇప్పుడు నవ్వు ఆ గాడ్ ఫాదర్ నుంచి it is like Godfather, తర్వాత రామ్ సేతు, తర్వాత అక్కడ నుంచి ఇంకా he is not looking back. అంటే ఆ రైట్ ప్లాట్ఫామ్ ఇవ్వగలగాలి కదా సార్.
అవును,
గాడ్ ఫాదర్ లాంటి సినిమాలో, చిరంజీవి గారు లాంటి సినిమాలో వచ్చింది కాబట్టి అక్కడ నుంచి now it change, everything change.
ఎగ్జాక్ట్లీ, yes
అంటే అలాంటి వాళ్ళు కావాలి కదా sir. We need people like them who can pick you and give you a platform.
pick you pick నేను I'm very happy. మీరు జనరేషన్లో మీరందరూ కూడా మ్, ఊరికే అలాగా డల్ అయిపోయి డిసిపేట్ అయిపోకుండా మీకు మంచి మంచి క్యారెక్టర్లు పడి ఆ, ఆ,
వస్తున్నాయి సార్ ఇప్పుడు. అంటే ఫిలిం మేకర్స్ కూడా ఇప్పుడు, ఒకప్పుడు నేను వచ్చినప్పుడు ఇన్స్టాగ్రామ్లో ఇది చేయడము అది చేయడము తప్పితే not many options. ఆఫీస్లో ఎక్కడ ఉండేవో తెలిసేవి కాదు. ఆడిషన్ కాల్స్ కూడా ఇంత వైరల్ అవే అయ్యేవి కాదు. నాకు thirty weds twenty one audition through వచ్చింది because there was internet, Instagram అదంతా ఉంది. నేను ఆస్ట్రేలియాకి వెళ్ళి వచ్చిన తర్వాత Instagram was also not that not that ఇప్పుడు ఒక కాస్టింగ్ కాల్ అని ఇందులో పెడితే సరిపోతుంది, లేదా మనం చేసింది ఏదైనా బాగుంటే నిజంగానే సోషల్ వెళ్ళిపోతుంది. ఎక్కడో నేను బాగా చేశానని తెలిసే కదా సార్ దేవకట్ట గారు పిలిచారు, ఎక్కడో బాగా చేస్తాడని తెలిసే Krish గారు పిలిచారు.
Yes yes yes
So if you are talented enough and if you are focused enough, now this is the time big film makers will pick you up and give you an opportunity. So this the best time for technicians.
నీలాంటి new crop, whether actors, actresses or technicians, మీరందరూ కూడా.
Exactly sir, technicians. ఘాటీలో మనోజ్ అనేవాడు ఆ పిల్లోడు విజువల్స్ కూడా కొత్త, fairly one or two films old cameraman.
camera D O P
అదే sir, new guy, he just killed it. Amazing visuals, అసలు భలే అంటే భలే చేశాడు సార్.
అదే.
అండ్ మ్యూజిక్ డైరెక్టర్ సాగర్ అని ఎలిజియం బ్యాండ్లో ఉండేవాడు డ్రమ్మర్, అక్కడి నుంచి పిక్ చేసుకుని సాగర్ సాగర్ అసలు ఆర్ఆర్ ఇచ్చాడు, మెంటల్ ఎక్కేస్తుంది సార్.
అవునా?
Yeah yeah telling you, the picking up the Sagar first timer, Manoj is first second time.
Yes,
నేను I'm fairly new to being a negative villain or a grey role. So people are willing to try and cast local talent and tell that వీళ్ళు కూడా చేయగలరు అని చూపిస్తున్నారు sir. That is the best thing of the current situation.
really really I wish you all the very best Chaitu, really.
Thank you sir, thank you, thank you so much sir.
ఎందుకంటే మీరందరూ చక్కగా మంచి జుబిలెంట్గా ఉండి మంచి మంచి క్యారెక్టర్లు చేస్తూ మీరు వెళ్తుంటే మిమ్మల్ని చూడడానికి మాకు సరదాగా ఉంటుంది.
బాగుంటుంది కదా సార్. ఇప్పుడు మనం ఇంతకుముందు మాట్లాడుకుంటున్నాము, where is the content going అని అంటే, when right actors come, average content also looks good, looks better better.
Looks better better
So this is a great time to be in this, అంటే ఎస్పెషల్లీ ఈ ఇండస్ట్రీలో this is a great time I think sir.
really. నువ్వు ఆల్రెడీ ఒక గోల్ అయితే కొట్టేసావు, సిక్సర్, boundary ground అవతల పడిపోయింది బాల్ వెళ్ళి మయసభ తర్వాత.
Sir I'll be more responsible sir. అంటే మహేష్ బాబు
ఇప్పుడు కాదు నీకు ఇంక నాకు ఒకటి, ఇప్పుడు మైసభలో కూడా ఒక ఒక చిన్న క్రూడ్నెస్ ఉంటుంది, పొలిటికల్ లీడరు అదంతా ఎంత సోఫిస్టికేటెడ్గా చేసినా పొలిటికల్ లీడర్ పొలిటికల్ లీడరే.
అవును సార్,
అండ్ ఇంక దీనిలో ఇంక డౌటే లేదు.
మీరు చెప్పేది నాకు అర్థమైంది సార్.
పూర్
ఇప్పుడు కాదు అనేది ముందు ఉంది, అది ఎట్లా కానీ నాది కూడా సేమ్ సార్.
ఏ ఎలాగా
దాని తర్వాత ఎలాగా అనేది
ఎప్పుడు ఎలాగా ఎందుకు ఇప్పుడు వచ్చి ఎవడో విలన్ చేయమని అడుగుతాడు, మానేస్తావా?
not every character will be like this sir. అదే that is the trickiest part. ఇప్పుడు ఏం చేస్తాను అనేది నాకు తెలియదు, బట్ that is the trickiest part sir.
నీకు తెలియదు.
నా నాకు ఫస్ట్ నుంచి కూడా అదే ఉంది. Mayasabha yeah people love it, people now.
Prove అయి ప్రూవ్ అవడమే పెద్ద ప్రాబ్లమ్.
అవును
ప్రూవ్ అయిన తర్వాత ఇంకా రాసేసుకుంటారు గదిలోకి వచ్చి పెద్దానికి చైతన్య చైతన్య, నీకు మాత్రం
అవును అవును అవును. కాకపోతే ఇమ్మీడియట్లీ ఒక వన్ మంత్ గ్యాప్లోనే రెండు డిఫరెంట్ వేరియేషన్స్ వస్తున్నాయి కాబట్టి చూడాలి
వాళ్ళు కూడా they get confused, అసలు దేనికి పెట్టుకోవాలి చైతన్య.
దేనికి పెట్టుకోవాలి అనేది అదొకటి ఉంటుంది, దేనికన్నా పెట్టుకోవచ్చు అనే థాట్ కూడా ఉంటుంది. But now ఇది చేసిన తర్వాత ఏంటంటే సార్, because ఒక పెద్ద cinema again U V Creations, First Frame Entertainment, Krish గారు, అనుష్ గారు, ఒక పెద్ద సెటప్లోకి వెళ్ళి వస్తున్న సినిమా కదా sir. Now I'm looking at it in a very positive way that ఇంకా పెద్ద ప్రొడక్షన్స్ ఉంటాయి కదా సార్ ఇప్పుడు, ఇంకా పెద్ద సినిమాల నుంచి I get a call from them you know పెద్ద లైక్
హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే I tell you one thing, ఇప్పుడు కాస్ట్ కాస్ట్ ఎఫెక్టివ్ కూడా చూసుకుంటారు కదా.
అవును సార్.
ఇప్పుడు నువ్వు ఇక్కడ నువ్వే ఉన్నప్పుడు మళ్ళీ బాంబే నుంచి ఆయన తీసుకొచ్చి ఆరు ఆరు రూమ్లో ఎనిమిది రూమ్లో కృష్ణాబాబుకి ఇచ్చి వాళ్ళ సైన్యాన్ని అంతటికీను, ఆ సైన్యం అంతటికీ నాలుగు కార్లు పెట్టి నాలుగు క్యారవాన్లు పెట్టి ఆ, వాళ్ళు ఆ, రకరకాల చోట్ల నుంచి చికెన్ బిర్యానీలు తెప్పించుకుంటారు.
True sir, true true true.
అదంతా బిల్లేసి ఇదంతా ఎందుకు, ఒక చైతన్యరావుని పెట్టుకుంటే అయిపోయింది కదా.
అవును, అయిపోయింది సార్, వెళ్ళిపోతాడు.
హ్యాపీ షూటింగ్ అయిపోయి ఇంటికి వెళ్ళిపోతాడు, మనకి ఏం సంబంధం లేదు.
అవును, కరెక్టే సార్.
ఆ is hundred percent you all give. ఇప్పుడు మన సత్యదేవ్ కూడా చాలా ఒక డిఫరెంట్ క్యారెక్టర్ లుక్లో వస్తున్నాడు.
అవును అవును, భలే ఉంది సార్ రావు బహదూర్ టీజర్.
ఉమ్, చాలా బాగుంది.
అసలు మొన్న మైసూర్ సక్సెస్ పార్టీలో మహా మహా కలిశాడు. I was telling him అసలు అంటే how did you even think of it, A character కూడా తక్కువ అనిపించట్లేదు సత్య, అంటే ప్రతి క్యారెక్టర్లో భలే ఒదిగిపోయాడు అన్నట్టు అనిపిస్తుంది. There were like six looks something sir Rao Bahadur టీజర్లో. In every character Satya nailed it.
అవును, టైటిల్ కూడా అసలు ఎవరు మా అందరికీ మనం తెలిసినా ఎవరు never coined it Rao Bahadur అన్నమాట.
అసలు ఊహించలే నా never కానీ. I know I know ముందుకెళ్ళే నాకు ఈ సినిమా గురించి తెలుసు sir. It is one kick ass film. It this time Satya is begin hitting big with this film. Long due, but with this film he will hit it big.
Correct. So I wish all your generation, the present generation, most importantly ఇప్పుడు నీకు పడ్డ అంత వేరియేషన్స్ ఎవరికి నాకు తెలిసి ఇంత క్లోజర్ ఫ్రేమ్ ఆఫ్ టైంలో ఎవరికి రా
దీనికన్నా ముందు ఎయిర్ అని ఒక చిన్న సిరీస్ చేసింది సార్, ఆల్ ఇండియా ర్యాంకర్స్ అని ఈటీవీలో ఈటీవీలో అది కూడా భలే పేరు వచ్చింది సార్.
అంటే మన ఈటీవీ వాళ్ళకి. అవును,
అది దో లాస్ట్ త్రీ ఎపిసోడ్స్కి వస్తా సూర్య అని lecturer role. From there Mayasabha happened, from there Ghaati happened.
Ghaati.
So three different variations చూసే ఉంటారు మీరు ఎయిర్. అది అది లెక్చరర్ రోల్ చేశాను సార్. అది ఏడిపించేస్తాను అందరిని బాగా ఎమోషనల్గా. సో
అయితే నీతో ప్రాబ్లమే ఇండస్ట్రీకి ఇప్పుడు నేను ఏం పెట్టుకోవాలి, ఎలా పెట్టుకోవాలి,
అదే సార్, అదే I don't అంటే నేను కన్ఫ్యూజ్ అయి ఉన్నాను సార్. ఇమీడియట్లీ నెక్స్ట్ క్రాంతి మాధవ్ తోటి ఒక మళ్ళీ మళ్ళీ రాని స్టైల్లో, మళ్ళీ మళ్ళీ రాని రోజు స్టైల్లో beautiful love story వస్తుంది sir.
love Story
So I'm also confused what to choose next. అందుకే
అంటే నువ్వు ఇంక ఇప్పుడు దీనికి అలవాటు పడిపోవాలి. శ్రీదేవి గారు ఓ టైంలో అలాగ అలవాటు పడ్డారంట, సడన్గా ఇరవై ఇరవై కేజీలు తగ్గిపోవడం, సడన్గా ఇరవై కేజీలు ఎక్కువైపోవడం ఇలాగా. సో నువ్వు కూడా సడన్గా పది కేజీలు తగ్గిపోవాలి, సడన్గా పది కేజీలు ఎక్కిపోవాలి.
అదే that is the challenge, that is the biggest challenge.
Biggest challenge now,
I'm also looking forward, I can do it.
but you can do, you can do for your career.
అది మనం నా Yeah yeah చేయాలి సార్, అవన్నీ చేస్తాం.
Even Kamal Haasan did that. Kamal Haasan,
But I'm not able to guess what comes next. అంటే ఎలా
nobody can guess, nobody can guess. ఇది ఇది అంతా మీరు చెప్పాను కదా, అంతా ఆ టైము తాలూకా బ్లెస్సింగ్, ఏదో మనం నమ్మినట్టుగా ఆ నటరాజు ఆశీస్సులు అంతే. ఎవరి మీద ఉంటాయో తెలీదు.
నీ మీద ఉన్నాయి కాబట్టి నీకు మంచి క్యారెక్టర్ వచ్చాయి. Hundred percent you will succeed in your game and hit many many goals in coming days, and I wish you all the very best, many accomplishments and many achievements.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.